అసలు రైసే వాడకుండా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి జొన్నలతో దోశలు చేసేద్దాం. నార్మల్ దోశల్లాగానే బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. మనం చెప్పే వరకు తెలియదు ఈ జొన్నలతో ప్రిపేర్ చేసినవని. జొన్నలు మన హెల్త్కి ఎంత మంచిదో అందరికీ తెలిసిన విషయమే. మరి ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఒక కప్పు మినపగుళ్ళు వేసుకోవాలి. జొన్నల్లో రెండు రకాలు ఉంటాయి. నేను ఇక్కడ పచ్చ జొన్నలు తీసుకున్నాను. ముందుగా మినపగుళ్ళు ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు జొన్నలు వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ మెంతులు వేసుకుని నీళ్లతో ఒకటి రెండు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు నిండుగా నీళ్లు పోసుకుని ఆరేడు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా బాగా నానబెట్టుకున్న మినపగుళ్ళు అలాగే జొన్నల్ని గ్రైండర్లోనైనా రుబ్బుకోవచ్చు, లేదంటే మిక్సీ జార్లోనైనా రుబ్బుకోవచ్చు. నేను ఇక్కడ మిక్సీ జార్లో పప్పును కొద్ది కొద్దిగా వేసుకుంటూ కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఇలా మెత్తగా మిక్సీ పట్టేసేయాలి. ఇలా మిక్సీ పట్టుకున్న మొత్తం పిండిని మూత పెట్టేసి కనీసం ఆరేడు గంటల పాటు ఫెర్మెంట్ అవనివ్వాలి. మనం జొన్నలతో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి పిండి పులిస్తేనే దోశలు చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిలోకి మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అలాగే ఒక స్పూన్ బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. బెల్లం పొడి చేసుకుని వేసుకుంటే పిండిలో తొందరగా కరిగిపోతుంది. కొద్దిగా బెల్లం వేయడం వల్ల దోశలు మంచి రుచిగా వస్తాయి. ఇలా కలుపుకున్న పిండిని పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి అట్ల పెనం పెట్టేసుకుని కొద్దిగా నీళ్లు తిలకరించి ఏదైనా క్లాత్తో తుడిచేసుకోవాలి. గరిటెడు పిండి తీసుకుని దోశ వేసుకుంటే దోశ చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం ఏమాత్రం రైస్ యూజ్ చేయకపోయినా కూడా దోశ చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. జొన్నలతో ఆహారం చేసుకుని తినడం వల్ల మన శరీరానికి కావాల్సిన శక్తి లభిస్తుంది. అలాగే బరువు తగ్గడానికి ఈ జొన్నలు చాలా సహాయపడతాయండోయ్. కొద్దిగా నూనె వేసుకోవాలి. నూనె ఇష్టం లేకపోతే నెయ్యి అన్నా యాడ్ చేసుకోవచ్చు. మంచి కలర్ వచ్చేంత వరకు దోశను కాలనివ్వాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసేసుకుని సర్వ్ చేసుకోవడమే. దోశ లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా చాలా చాలా బాగుంటుంది. మనకు నచ్చిన ఏ చట్నీతోనైనా ట్రై చేయొచ్చు. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.